ఆమె వెనకాలే అనిల్ కూడా వెళ్ళిపోయాడు. మిథున మాటల్ని కిచెన్లో నుండి విని విజయ్ సంతోషించాడు. ఆమె మనసులో తన మీద కాస్తైనా ప్రేమ పుట్టిందని అర్థమై ఆనందంగా ఫీలయ్యాడు. అంతలోనే అదితిని పెళ్లి చేసుకుంటాను అని మనోహర్కిచ్చిన మాట గుర్తుకొచ్చి బాధపడ్డాడు. బంధువులందరూ వెళ్లిపోయిన తర్వాత శృతి బాధ చూడలేక తూతూ మంత్రంగా ఆమె ఎంగేజ్మెంట్ని జరిపించేసింది గాయత్రీదేవి. ఇంత జరిగిన తర్వాత కూడా రఘువీర్ని గాయత్రీదేవి ఎందుకు నమ్ముతుంది అంటే అతడికి రేడియంట్ గ్రూప్స్తో ఇప్పటికీ మంచి సంబంధాలున్నాయనే అనుకుంటుంది. త్వరలో రేడియంట్ గ్రూప్స్ వాళ్ళు ఒక పెద్ద షాపింగ్ మాల్ను కడుతున్నారని రఘువీర్ ఆమెకి కొన్ని రోజుల ముందు చెప్పాడు. ఆ రోజే రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి ఒక అప్లికేషన్ పంపించింది గాయత్రీదేవి. తన భర్త హరినారాయణ చనిపోయిన తర్వాత అతడు స్థాపించిన వ్యాపారాన్ని చేతుల్లోకి తీసుకుని గాయత్రీదేవి నడిపిస్తోంది. కొన్ని నెలలుగా ఆమె కంపెనీ నష్టాల్లో ఉంది. మళ్లీ తన కంపెనీని అగ్రస్థానానికి తీసుకురావాలి అంటే radiant group of constructions Gayatridevi పంపించిన అప్లికేషన్ని యాక్సెప్ట్ చేయాలి. ఆ విషయం గురించి నిఖిల్తో మాట్లాడుతూ, రేపు రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి మనం ఒక డిజైన్ని పంపించాలి అనుకున్నాం కదా, దాని గురించి ఏం ఆలోచించావు అని అడిగింది గాయత్రీదేవి. దాని గురించి నువ్వేం కంగారు పడకు నానమ్మా, అంతా నేను చూసుకుంటాను. అలాగే ఈ విషయాన్ని మనం ఎన్నిసార్లు చీకొడుతున్నా మన దగ్గర పనిచేస్తున్న మిథునకు కూడా చెప్పు అని పొగరుగా సమాధానం ఇచ్చాడు నిఖిల్. వజ్రపాటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి డిజైన్ డైరెక్టర్ అవ్వాలని మిథున ఎన్నో నెలల నుండి కలలు కంటుంది. ఆ పోస్టు కోసమే రాత్రింబవళ్లు కష్టపడి గాయత్రీదేవి చెప్పిన డిజైన్ మీద పనిచేస్తోంది. పైగా మిథున ఆర్కిటెక్చర్లో టాపర్. బెంగళూరులో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. తన పనులన్నీ పూర్తి చేసుకున్న విజయ్ బెడ్రూమ్కి వెళ్ళాడు. గాయత్రీదేవి ఫోన్ చేయడంతో మిథున తను తయారు చేసిన డిజైన్కి ఫినిషింగ్ టచ్ ఇచ్చే పనిలో పడింది. ఆమె కష్టాన్ని చూడలేక అభినవ్ గారికి ఫోన్ చేసి మిథున గారి డిజైన్ని ఓకే చేసేయమని చెప్పాలి అని మనసులో అనుకుంటూ మిథున దగ్గరగా వెళ్ళాడు విజయ్. ఆమె గీస్తున్న డిజైన్ని చూసి ఆశ్చర్యపోతూ, మిథున గారు గీసిన డిజైన్ చాలా అద్భుతంగా ఉంది. నేను అభినవ్కి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేపు ఖచ్చితంగా ఈ డిజైనే సెలెక్ట్ అవుతుంది అని మనసులో అనుకుంటూ, చాలా బాగా డిజైన్ చేశారు మిథున గారు, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు విజయ్. Thank you Vijay, నాకు కొంచెం టైం పడుతుంది, నువ్వు వెళ్ళి పడుకో అని మళ్ళీ తన పనిలో పడిపోయింది మిథున. ఆమెను చూస్తూ నేల మీద పడుకుండిపోయాడు విజయ్. ఆ తర్వాత రోజు ఆఫీస్కి వెళ్తున్న మిథునకి ఆల్ the best చెప్పి ఆమెకి అంతా మంచే జరగాలని పూజ చేసి బొట్టు కూడా పెట్టాడు విజయ్. అలాగే ఆమెని వజ్రపాటి గ్రూప్స్ ఆఫీస్ దగ్గర దించేసి, మీ డిజైన్ సెలెక్ట్ అవుతుంది కాబట్టి మీరు సాయంత్రం ఇంటికొచ్చేసరికి మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ వండుతాను అని ప్రేమగా చెప్పాడు విజయ్.
సరే అని చిరునవ్వుతో చెప్పి లోపలికి వెళ్ళిపోయింది మిథున. తన డిజైన్ చూశాక గాయత్రీదేవికి తన మీదున్న కోపం పోతుంది అని ఆశపడుతుంది. అందరూ తమ డిజైన్స్ తీసుకుని కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్లారు. గాయత్రీదేవి దగ్గరికి నేరుగా వెళ్ళి, నానమ్మా ఇదిగో నేను గీసిన డిజైన్ అని గర్వంగా చూపించింది మిథున. ఆ డిజైన్ని చూసి చూడనట్టుగా, సరే నీ సీట్ దగ్గరికి వెళ్ళి కూర్చో అని గాయత్రీదేవి ముక్తసరిగా చెప్పేసరికి మిథున అక్కడి నుంచి వెనక్కొచ్చేసింది. తన పక్కనే నిఖిల్ కూర్చోవడంతో మిథున కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. నిఖిల్ కళ్లల్లో ఇంకా ప్రతీకార జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. మిథునకి ఇంకొంచెం దగ్గరగా జరిగి, అనవసరంగా ఇక్కడుండి టైం వేస్ట్ చేసుకుంటున్నావు మిథున. శక్తి ప్యాలెస్ వారసుణ్ణి అడిగుంటే నీ డిజైన్ ఒక్క క్షణంలో సెలెక్ట్ అయిపోతుంది. కాకపోతే దీనికి బదులుగా నువ్వు అతడితో ఒక రాత్రి పడుకోవాల్సొచ్చేది అంతే <laughs> అని ఆమెకు మాత్రమే వినిపించేలా అసహ్యంగా చెప్పాడు నిఖిల్. అంత కర్మ నాకు పట్టలేదు నిఖిల్. అయినా నానమ్మ సపోర్ట్తో ఈ కంపెనీలో ఉద్యోగం వచ్చింది నీకు. నాకు చెప్తున్నావా? ఆర్కిటెక్చర్లో ఎటువంటి అనుభవం లేని నీకు ఈ సీట్లో కూర్చునే అర్హత లేదు అని గట్టిగానే సమాధానమిచ్చింది మిథున. ఆమె మాటలకి నిఖిల్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఈ సమయంలో గొడవ చేస్తే గాయత్రీదేవి పరువు పోతుందేమోనని ఆగుతున్నాడు గాని లేదంటే మిథునకి తగిన రీతిలో బుద్ధి చెప్పుండేవాడు. కాసేపటికి అందరూ ఎదురుచూస్తున్న క్షణం రానే వచ్చింది. కాన్ఫరెన్స్ రూంలో మిథున ఇంట్లో ఉన్న విజయ్ గాయత్రీదేవి ప్రకటించే ఫలితాల గురించి చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అప్పటికే మధ్యాహ్నం కావడంతో ఉండబట్టలేక మిథునకి కాల్ చేశాడు విజయ్. కానీ మిథున కాల్ లిఫ్ట్ చేయలేదు. అరగంట గ్యాప్ ఇచ్చి మళ్లీ చేశాడు. ఈసారి మిథున ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో విజయ్ గుండెల్లో అలజడి రేగింది. వెంటనే ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మిథున గురించి అడిగాడు. అటువైపు నుంచి ఆఫీస్ బాయ్ మాట్లాడుతూ, ఏంటి అవునా, కానీ మిథున గారు ఎప్పుడో వెళ్ళిపోయారు కదా సార్ అని చెప్పడంతో విజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మిథున ఎక్కడికి వెళ్ళిపోయింది? మిథున మీద పగ తీర్చుకోవడంలో నిఖిల్ సక్సెస్ అయ్యాడా? గాయత్రీదేవి ఎవరి డిజైన్ని సెలెక్ట్ చేసింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.